వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం. మిరప సాగులో కొరకరాని కొయ్యగా నల్ల తామర పురుగు. సమగ్ర సస్యరక్షణ చర్యలతో సాగులో ముందడుగు వేయాలని సూచిస్తున్న శాస్త్రవేత్తలు. తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా సాగవుతున్న వాణిజ్య పంటల్లో మిరపది ప్రత్యేక స్థానం. మెట్ట పంటల్లో అత్యధిక ఆదాయం అందించే పంటగా కూడా రైతుల్లో ఆదరణ ఉంది. అయితే దీనిలో సమస్యలు కూడా అంతే ఎక్కువ. అనేక రకాల తెగుళ్లు, పురుగులతో పాటు వైరస్ కూడా దీనికి పెద్ద ముప్పు. వీటన్నింటినీ అధిగమించిన రైతుకే సాగులో విజయం. అందుకే చెబుతారు పెద్దలు, మిరప పంటలో విజయం సాధించిన రైతు ఏ పంటలో అయినా సక్సెస్ అవుతాడని. అయితే గత మూడు సంవత్సరాలుగా మిరప పంటపై నల్ల తామర పురుగు దాడి రైతును వణికిస్తోంది. ఈ పురుగు నివారణకు శత విధాలుగా ప్రయత్నిస్తున్న రైతు పురుగు మందులను పెద్ద మొత్తంలో పిచికారీ చేయటం వల్ల సమస్య మరింత జటిలంగా తయారైంది. పగలు పూతలో దాక్కుంటున్న ఈ పురుగు రాత్రిపూట లేత ఆకుల నుండి రసం పీల్చేస్తోంది. దీనివల్ల మొక్కలు జీవం కోల్పోయి క్రమేపీ ఎండిపోతున్నాయి. ఎన్ని మందులు కొట్టినా పురుగు నివారణ అనేది రైతుకు కొరకరాని కొయ్యగా మారింది. మరోవైపు దిగుబడి తగ్గిపోవటం, ఖర్చులు పెరిగిపోవటం వల్ల మిర్చి సాగు అంత ఆశాజనకంగా లేదు. ప్రస్తుతం మిరపనాట్లు వేస్తున్న రైతులు ఈ పురుగు నివారణ పట్ల ఆది నుండి అప్రమత్తంగా వ్యవహరిస్తూ సమగ్ర సస్య రక్షణ చర్యలతో సాగులో ముందడుగు వేస్తే ఈ పురుగు సమస్యను అధిగమించవచ్చని తెలియజేస్తున్నారు గుంటూరు జిల్లా లాం ప్రాంతీయ ఉద్యాన పరిశోధనా స్థానం associate director of research doctor C Venkataramana. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మిరపలో గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఈ నల్ల తామర పురుగు అనేది చాలా సివియర్గా వస్తుంది రైతుకి. ఒక్కో స్థా ఒక్కో సమయంలో అయితే రైతు కంట్రోల్ చేయని స్థాయిలో విజృంభిస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితులు రైతుకి ఎందుకు సంభవిస్తున్నాయి? దీనికి నివారణకు ముందస్తుగా ఏం చేయాలంటారు రైతులు?
ముఖ్యంగా ఈ నల్ల తామర పురుగు గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి మిరప రైతులను బాగా కలవరపెడుతుంది. ప్రస్తుతం ముందైతే రెండు సంవత్సరాల క్రితం అయితే మనం ఇది నల్ల తామర పురుగు అని గమనించుకున్న నల్ల నల్లిలాగా రైతులు ట్రీట్ చేసి ఈ నల్లి మీద పనిచేసే మందులన్నీ పిచికారి చేయడం జరుగుతుంది. వాస్తవానికి ఇది నల్లి కాదు, ఇది సౌత్ ఈస్ట్ ఏషియన్ thrips. ఇది వెస్ట్ ఇండీస్ నుంచి మన ఇండియాకి రావడం జరుగుతుంది. రైతులు పరిపాటుగా దీన్ని నల్ల తామర పురుగు అని ప్రస్తుతం అయితే పిలవడం జరుగుతుంది.
సో దీన్ని నివారించడానికి మొక్కలో ఈ నిరోధక శక్తి అనేది బాగా పెంచుకోవాలి. అందులో భాగంగా పంట మార్పిడి అనేది చేయాలి. అధికంగా ఈ సేంద్రియ ఎరువులు వాళ్ళ పశువుల ఎరువు కానీ, వేప చెక్క కానీ, వర్మి కంపోస్ట్ కానీ ఇట్లాంటివి సేంద్రియ ఎరువులను ఎక్కువ వాడి మొక్కలో నిరోధక శక్తిని పెంచాలి. దీన్ని ఈజీగా కంట్రోల్ చేసుకోవడానికి మనకున్న ఒకే ఒక సదుపాయం ఏంటంటే మల్చింగ్ వేసుకోవాలి. Twenty five microns silver reflected mulches కానీ వేసుకొని డ్రిప్ సదుపాయం కానీ పెట్టుకుంటే దీన్ని మనం ఈజీగా కంట్రోల్ చేసేదానికి ఆస్కారం. ముఖ్యంగా ఈ black thrips యొక్క ప్యూపేషన్ అనేది భూమిలో జరుగుతుంది కాబట్టి ఎప్పుడైతే మనం మల్చింగ్ షీట్స్ వేస్తామో ఈ కొంతవరకు ప్యూపేషన్ ఆపేసి ప్యూపా దశలోనూ దీన్ని చంపడానికి ఆస్కారం ఉంటుంది. అందు గురించి రైతు సోదరులు సదుపాయం ఉన్నంత వరకు డ్రిప్ అండ్ మల్చ్ మీద మిరప సాగు చేస్తే కొంతవరకు ఈ సమస్యను మనం అధిగమించవచ్చు. అదేవిధంగా ఈ నల్ల తామర పురుగుల నివారణలో పంట దశలో ఎట్టి పరిస్థితుల్లో మొక్కల్ని నీటి ఎద్దడికి గురి చేయకూడదు. ఒక్కసారి మొక్కలైతే మిరప పంట కానీ నీటి ఎద్దడికి గురి చేస్తే ఈ బ్లాక్ త్రిప్స్ని కంట్రోల్ చేయడం చాలా కష్టసాధ్యం అవుతుంది. అదేవిధంగా వాతావరణంలో ఉష్ణోగ్రతలు బాగా తక్కువగా ఉన్నప్పుడు ఈ మెటారైజం అనిసోపిలి కానీ, బెవేరియా బ్యాసియానా కానీ లీటర్ నీటికి ఐదు ఎంఎల్ చొప్పున కానీ పిచికారి చేసుకుంటే మనం ఈ నల్ల తామర పురుగులను కొంతవరకు నివారించడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా పొలం చుట్టూ మనం జొన్న, మొక్కజొన్న రెండు మూడు వరుసలు వేసుకోవాలి. అదే ఈ జిగురట్టల్ని, నీలిరంగు జిగురట్టలు, ఈ తెలుపు రంగు జి జిగురు అట్టల్ని ఎకరాకి ఇరవై ఐదు నుంచి దాదాపు వంద వరకు కానీ పెట్టుకుంటే కొంతవరకు మనం అడల్ట్ బ్లాక్ త్రిప్స్ని కొంతవరకు మనం కంట్రోల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఈ పురుగు మందులు ఏవి కొట్టాలి అనేది దాని గురించి రైతులకి కొంచెం పరిజ్ఞానం అవసరం. అదే కాకుండా మార్కెట్లో కానీ షాపుల్లో కానీ ఏ మందులు పడితే ఆ మందులు కానీ విపరీతంగా పిచికారీ చేయడం వల్ల ఈ పెట్టుబడి ఎక్కువైపోయి మనం ఎక్కువ నష్టం చవి చూడడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ పురుగుల మందుల విషయానికి వస్తే ముఖ్యంగా మొదటి దశలో అయితే ఈ జంపు అంటే ఎయిటీ పర్సెంట్ పిప్రోనిల్ కానీ, పోలీస్ అంటే ఈ పిప్రోనిల్ ప్లస్ కాన్ఫిడర్ని ఎకరాకి నలభై గ్రాముల చొప్పున పిచికారి చేసుకోవాలి. అదేవిధంగా ఉధృతి కొంచెం ఎక్కువగా అంటే బ్రఫానిలిడ్ అంటే ఎక్స్పోనస్, ఇది ఎకరాకి ముప్పై నాలుగు ఎంఎల్. అదేవిధంగా ప్లక్స్ మిటామైడ్ ఎకరాకి నూట అరవై ఎంఎల్, దీన్ని గ్రాషియా అని కూడా అంటాము. తర్వాత ఇది ఐసోసైక్లో సీరం అని ఇంకో మందు ఉంది, దీన్ని సిమోడిస్ అంటాము. ఇది ఎకరాకి రెండు వందల నలభై ఎంఎల్ చొప్పున అవసరాన్ని బట్టి వేప నూనెతో కలిపి కానీ పిచికారి చేసుకుంటే ఈ తామర పురుగులను సమర్థవంతంగా నివారించడానికి ఆస్కారం ఉంటుంది. అదే కాకుండా నల్ల నల్లి, నల్ల నల్లి, నల్ల నల్లి అని ఈ నల్లి మీద పనిచేసే పురుగు మందులు పిచికారి చేసి యాక్చువల్గా ఈ నల్ల తామర పురుగు మీద పనిచేసే మందులు కొట్టకన్నా గత రెండు సంవత్సరాల రైతు సోదరులు చాలామంది నష్టపోవడం జరుగుతుంది. దీని మీద మైట్ సైడ్స్ అనేవి పనిచేయవు. ఇది నల్ల నల్లి కాదు, ఇది నల్ల తామర పురుగు. అందు గురించి ఏ మందులైతే బాగా పనిచేస్తాయో శాస్త్రవేత్తలు మరియు ఉద్యాన మరియు వ్యవసాయ అధికారుల యొక్క హెల్ప్ తీసుకొని రైతు సోదరులు ఏ మందు కొడితే బాగా పనిచేస్తుందని తెలుసుకొని కానీ మనం ఈ పిచికారి చేస్తే దీన్ని ఈజీగా నివారించడానికి ఆస్కారం ఉంటుంది.
మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.